దయచేయండి బాబు, దయచేయండి,
నా కోపం రాదు కనుక సరిపోయింది.
దయచేయండి బాబు గారు, దయచేయండి.
దండాలు తప్ప
నమస్కారం నాయన, దయచేయండి బాబు, దయచేయండి. ఎవరిని నాయన తిట్టుకుంటూ వస్తున్నారు?
వాడు రిక్షా వల్ల తప్ప.
ఏమంటాడు?
మీ ఇంటికి రావాలని బేరం మాట్లాడానా? వాడు అంటాడు ఫస్ట్ క్లాసులో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాసులో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాసులో తీసుకెళ్లాలా అంటాడు తప్ప.
అసలు రిక్షావాడిని పిలిచారా? ఏమన్నారు? ఒరే రిక్షా అన్నారు.
ఒరే రిక్షా అన్న.
ఒరే రిక్షా అని రిక్షా దొక్కే కార్మికుడిని ఒరే రిక్షా అన్నారా? అందుకే రిక్షాలు తీసేసి ఆటోలు పెట్టుకున్నారు.
అదేం లేదు లతప్ప, వాడు మావాడే కనుక ఏం పర్వాలేదు.
ఒరే రిక్షా అన్నారు.
బేరం కట్టాడనా?
ఏమన్నాడు? ఏ క్లాసులో అని అన్నాడా?
వాడు అడిగితే వాడు అన్నాడు ఫస్ట్ క్లాసులో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాసులో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాసులో తీసుకెళ్లాలా అన్నాడు.
రిక్షా వాడికి క్లాసులు ఏమిటి నాయన?
ఆ మాటే అడిగా. 10 రూపాయలు ఇస్తే ఫస్ట్ క్లాస్ అట, సిమెంట్ రోడ్డు మీద తీసుకొస్తారు.
మెత్తగా ఉంటుందిలే.
5 రూపాయలు ఇస్తే సెకండ్ క్లాస్ అట, కంకర్ రోడ్డు మీద తీసుకొస్తారంట. 2 రూపాయలు ఇస్తే థర్డ్ క్లాస్ అట, వాడు రిక్షాలో కూర్చుంటే నేను దొక్కాలంట తప్ప.
బాబు గారు ఏదో నాతో చమత్కారం చేస్తున్నారు కానీ ఫస్ట్ క్లాసులోనే వచ్చింటారు.
అబద్ధం ఆడకూడదు కానీ బాగా భోజనం చేశాను కదా, కొద్ది ఎక్సర్సైజ్ చేసినట్టుంటే థర్డ్ క్లాసులో వచ్చా.
అతగాన్ని మీరే తొక్కుకుంటూ వచ్చారు కదా, ఇంకా వాడితో గొడవ ఎందుకండి?
లతప్ప పెద్దదానివి నీవే న్యాయం చెప్పవే. ఎక్కక ముందు నా బరువును గురించి ఆలోచించాలి కానీ ఎక్కిన తర్వాత కొద్దిసేపు పని అయిన తర్వాత నువ్వు బరువు ఎక్కున్నావు దిగువు అంటే అది అయ్యే పనేనా?
అయ్యో తప్పు కదటండి అది.
2 రూపాయలు బేరం మాట్లాడామా, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రూపాయి ఎక్కువ అంటాను. నాన్సెన్స్.
వింటాడండి,
ఇంకా ఏం నాకు కోపం రాదు కానీ సరిపోయింది. వాడిని చెప్పుతో కొట్టిస్తాను మా బావడితో.
వింటాడండి. వాడు పెద్ద రౌడీ ముండా కొడుకు. వాడితో గొడవ ఎందుకు? మీకు ఏమిటి వణుకుతున్నారు?
ఏమో అన్నవాడు
వాడు పెద్ద రౌడీ ముండా కొడుకు అండి, రౌడీ.
ఆ మాట ముందే చెప్పాలి కానీ వాడిని తిట్టిన తర్వాత లతప్ప ఎందుకైనా మంచిది, వాడు ఉన్నాడు వెళ్ళాడు చూసిరా
నేను వెళ్ళిపోయాడు నాన్న, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
ఒకసారి జాగ్రత్తగా చూడలేదు తప్ప. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఉంటే చెప్పు, చెప్పుతో కొడతా దొంగ నా కొడుకును.
మా నాయనే, మా ధైర్యమే, మా ధైర్యమే. ఇంత ధైర్యం
ధైర్యమే సాహసం, ఉపసమే తప్పు అన్నారు.
అబ్బాయికి.
వాడు వెళ్ళిపోయాడు కనుక బతికిపోయాడు.
లేకపోతే ఎగరేసి కొట్టేవాళ్ళు. వాడు ఇంకొక రూపాయి డబ్బులు మళ్ళీ ఎక్కువ అడిగాడు. ఇస్తే మీది ఏం పోయింది నాయన?
మళ్ళీ చెప్పు.
వాడు ఇంకొక రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడు, ఇస్తే మీది ఏం పోయింది?
ఇస్తే ఏం పోయింది? ఎంత సులభంగా చెబుతున్నావే. కష్టపడి సంపాదించేవాడికి తెలుస్తుంది డబ్బు విలువ. అందుకే మీరు సచ్చిన రోజు చందాలు వేసుకొని తీసేస్తారు.
అవునులే నాయన, మేము చస్తే చందాలు ఎత్తుతారు. అదే మీరు పోతే వెండి బంగారం కడిగి నోట్లో పోస్తే ఏ గొడ్ల పాకలో నా గుటుక్కున ప్రాణం విడుస్తారు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
అంతేలే బాబు, అంతే.
అది కానీ లతప్ప, ఈరోజు రాఖీ పౌర్ణమి, శ్రావణ మాసం సోమవారం
అవును, సోమవారం నాయన.
అని నేను డబ్బు దానం చేయాలా అని అనుకున్నా.
చెయ్యండి.
చాలా మందికి ఖర్చు పెట్టాలి, అయినా డబ్బు మనం సంపాదించి ఎంట పెట్టుకొని తీసుకుపోయేది ఏమి?
పోంగా నాయన,
అందుకే ఖర్చు పెట్టాలనుకున్నా. నీకు 50 రూపాయలు ఇస్తా తీసుకో. నీకు 50 రూపాయలు ఇస్తా తీసుకోలేదు.
ఒక్కసారి ఆలోచించుకోండి.
లేదు తప్ప నేను ఖర్చు పెట్టాలని వచ్చిన 50 రూపాయలు తీసుకో.
మనస్ఫూర్తిగా. వద్దులే నాయన, వద్దు నాయన.
ఏ
మా అమ్మ ఏమంటుంది తెలుసా? ఎవరిచ్చిన డబ్బులు తీసుకోవద్దు అమ్మ, మా ఇంటికి వచ్చేవాళ్ళ డబ్బులు తీసుకుంటే నువ్వు బయట ఉండాల్సిందే, లోపల ఉండద్దు అంది.
అరే మీ అమ్మాయి ఆ మాట అన్నదా? నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నా,
వద్దు బాబు, అయ్యో వద్దంటుంటే, అబ్బా వద్దండి, అయ్యో అయ్యో వద్దండి, అబ్బా వద్దండి, అబ్బా వద్దండి.
తీసుకో. తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నావు, ఎట్లా బతుకుతావో ఏమో.
ఏమండి మీరు 50 ఇచ్చారా?
అవును.
మా అమ్మాయి తెలిస్తే ఏమంటుంది?
ఏమి
మా అమ్మాయి ఏమందో తెలుసా? అమ్మా నువ్వు ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే ఆ డబ్బులు లోపల పెట్టుకోవద్దమ్మా, ఆ డబ్బులకి ఆ 50కి ఇంకో 50 కలిపి వాళ్ళకి ఇచ్చేసేయమని చెప్పిందండి. నాకు వద్దు బాబు మీ డబ్బులు.
ఏం వ్యాపారం చేయకుండా 50కి 50 లాభం వచ్చింది. మన అక్కం దొక్కి వచ్చినట్టు కాదు. కానీ లతప్ప
అయ్యా
ఏమో రావట్లేదు. 100 రూపాయలు తీసుకోలేదు.
వద్దు నాయనా,
లేదు 100 తీసుకోలేదు తప్ప.
వద్దంటుంటే.
50కి 50 వచ్చింది, 100కు 100. ఎలా మనిషి డబ్బు ఎంట పెట్టుకొని పోతామా ఖర్చు?
ఇదిగో బాబు, మళ్ళీ మా అమ్మాయి మాట్లాడుతుంది, మీ 100కి ఇంకో 100 కనిపిస్తున్నా, ఉంచుకోండి, అసలు నాకు వద్దు, దండం పెడతా, మీరు కూర్చోండి.
ఇవాళ లతప్ప అట్లా కాదు కానీ 50కి 50, 100 100, 800 అంటే 16. అట్లా కాదు కానీ లతప్ప ఇగో 800 తీసుకెళ్ళతాం.
వద్దు నాయనా, అయ్యో వద్దంటుంటే.
లేదు తీసుకో తీసుకో, నీ చెయ్యి మంచిది. వ్యాపారం పోలికే జరగాలంటే నీలాంటి వాళ్ళే ఉండాలి.
బాబు బాబు అయ్యా, అయ్యా. బాబు గారు, మా అమ్మాయి ఏముందో తెలుసా?
ఏమన్నా
ఏదో అంది, నాకేం గుర్తుండట్లా, అసలేం గుర్తుండట్లా,
గుర్తుండ
అసలేం గుర్తుండట్లా బాబు.
అట్లా కాదు లతప్ప, నేను 50 ఇస్తే 50 ఇచ్చినవు, 100 ఇస్తే 100 ఇచ్చినవు. మీ వంశంలో మీ ఇంట్లో డబ్బులు 100కు 100 అట్లా ఇస్తారన్నారు కదా, నేను 800 ఇచ్చిన.
ఏమో నాకు అది గుర్తులేదు నాయన, నాకు ఆ మతి మరపు రోగం తెలిసింది, ఏమీ గుర్తుండట్లా.
లతప్ప, మనకు మొట్టమొదటి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
1947 ఆగస్టు 14.
ఇవన్నీ బాగా గుర్తున్నాయా?
అవును నాయన.
మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు?
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు నాయన, జవహర్లాల్ నెహ్రూ గారు.
ఆయన కుమార్తె ఎవరు?
ఇందిరాగాంధీ భారతదేశ ప్రధానమంత్రి.
అన్నీ గుర్తున్నాయా? నేను 800 ఇచ్చిన లతప్ప.
అమ్మాయి చెప్పింది నాయన, నాకేం గుర్తుండట్లేదు నాయన.
50 ఇచ్చినప్పుడు ఏం లేదు, 100 ఇచ్చినప్పుడు ఏం లేదు, నా 800 ఇస్తేనే దీనికి మతి మరుపు. సరిగాని లతప్ప, ఈ ఇల్లు నీ సొంతమేనా?
అయ్యా నా సొంతమే నాయన, నా కష్టార్జితం పగలనక రాత్రినక నాట్యవాడి నాట్యవాడి కాళ్ళు ఆడిచి కాళ్ళు ఆడిచి కట్టించుకున్న ఇల్లు నాయన.
రాత్రి పగలు, రాత్రి కష్టపడ్డావు ఓకే, పగలు కూడా కష్టపడ్డావా?
నాట్యం వాడే. అయ్యో లైట్లు ఆర్పేసి థియేటర్లో పెట్టేవాడు మా నాట్యాలు.
రాత్రి పగలు కష్టపడ్డావు లతప్ప.
కష్టపడ్డాను నాయన.
ఎంతైనా నీ మనం వ్యాపారస్తులమే కదా.
అవును నాయన.
కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటాయి.
ఏమిటో
మాకు ఒక త్రాసు ఉంటుంది, దానికి 2 సిప్పులు ఉంటాయి. మీకు ఒక మంచం ఉంటుంది, దాని మీద 2 దిండ్లు ఉంటాయి. లతప్ప, ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు లతప్ప. మీ వ్యాపారం ఎటువంటిదంటే లతప్ప, మీ వ్యాపారము పెట్టుబడి లేదు, మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయము పన్ను లేదు, ఆదివారం సెలవు లేదు, అరిగిపోదు తరువు రాదు, అరిగిపోదు తరువు రాదు, నిత్య కళ్యాణము పచ్చతోరణంబు.
అమ్మే నీ ముస్తాబు తేలిందటే, ఇదిగో నమ్మ నాయన ఠీకు ఠాకు అంటూ ఇస్పేటు ఆసుపడ్డట్టు పడ్డాడు ముక్కలకి. కూర్చోండి బాబు గారు, కూర్చోండి,
ఏం మర్యాద, ఏం విధవసము, ఏం పోతే లెక్క. ఇంత మర్యాద మనకి ఇళ్ళ కాడ ఎక్కడ దొరుకుతుంది?
కూర్చోండి బాబు గారు, కూర్చోండి. అమ్మాయి మన మేదువాణి కచేరీలో మిమ్మల్ని చూసిందట. మా అమ్మాయి Chintamani.
అలానా? చూసి ఏం చేసింది?
ఏమిటి మా శెట్టి గారు ఎప్పుడు వస్తారు, మా సుబ్బారావు గారు ఎప్పుడు వస్తారు అని బెంగ పెట్టుకుంది నాయన.
అలానా?
జ్వరం వచ్చేసింది.
లతప్ప, చూసినప్పటి నుంచి ఏమైనా ఎగిరి పడుతుందా? అలానే
ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది ఆయన మంచం మీద,
ఇట్లా ఎగిరి ఇట్లనే పడిందా? ఇట్లా ఎగిరి సైడ్ పడిందా?
ఇట్లా ఎగిరి పక్కకి పడింది.
పక్కే పడిందా? డాక్టర్కి చూపించకూడదా?
తీసుకెళ్ళాను ఆయన, డాక్టర్కి తీసుకెళ్ళా. ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆ స్టెథోస్కోప్ పెట్టి అట్లా ఇట్లా చూసి అమ్మాయికి ఏ రోగము లేదు, సుబ్బారావు గారి మీదనే వలపు రోగం పుట్టిందని చెప్పింది ఆయన.
నా పర్సనాలిటీ అంత లతప్ప.
బాబు గారు, మనకి నల్లమందు వ్యాపారం ఉందా అండి?
ఒక్క నిమిషం ఉండు. మీ అమ్మాయి చూసింది కదా,
అవును నాయన, మనకి నల్లమందు వ్యాపారం ఉందా?
నల్లముందా? ఏం నీకెట్లా?
నాకు కాదు నాయన, ఎప్పుడో చలికాలం 2 ముద్దలు అట్లా మింగుతూ ఉంటా నల్లమందు.
అది చాలా సీక్రెట్ బిజినెస్ లతప్ప. నీకు అప్పుడప్పుడు వాడుతుంటావా?
ఎప్పుడో వాడుతూ ఉంటా, మేళానికి వెళ్ళొచ్చి రాత్రిపూట వేసుకుంటూ ఉంటాను నాయన.
మాకు లేదు కానీ మా అత్త వరకు ఉంది. ఈ మాత్రం పంపాలా?
మీరు అంత పంపిస్తే ఇక్కడ మా సంచులు పట్టద్దు.
మీ సంచిని బట్టి పంపాలనా?
అవును నాయన,
సరే, రాత్రి జాగ్రత్త పెట్టి పంపిస్తాను లతప్ప.
పంపించండి బాబు.
ఈ గది ఎవరిది?
అదే నాయన, మా చిన్నమ్మాయి లేదు చిత్ర, చిత్రగది చూడండి.
అదా లతప్ప, అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారమేమో పెద్దది.
అమ్మాయి ఉంది నాయన, చిన్నమ్మాయిది.
అది మరి ఇక్కడ దుమ్ము ధూళి బూజు పట్టింది కదా, అదే ఎవరిది?
ఇదే నాయన, నాకదే నాయన. మేళానికి వెళ్ళొచ్చి రాత్రి కూడా వరండాలోనే పడుకుంటున్నా. అసలు తలుపులు తీయట్లా, వాడకం లేదు, అలాగే బూజు పట్టిపోయింది ఆ గది దుమ్ము ధూళితో.
అరే లతప్ప, నిరుత్సాహపడకు. మా కొట్లో కుర్రోడున్నాడు, పంపిస్తాను, దూరం ఉండి దులిపేస్తాడు.
ఏ దగ్గరకు వస్తే ఏమవుతుంది?
అలా ఇంకేం లేదు, వాడు సద్యంగా తిని మొదలు పెడితే ఇక వద్దన దాకా దులుపుతూనే ఉంటాడులే. అవును, ఇక్కడ తలక్ తలకున జగేలా మెరుస్తుంది, ఆ గది ఎవరిది?
ఇదా నాయన, మా పెద్దమ్మాయి Chintamani గది, రండి చూడండి. మా పెద్దమ్మాయి Chintamani గది.
వన్ బై ట్రాఫిక్ లో ఉన్నట్టుంది.
బాబుగారు, మనకన్నా బట్టల వ్యాపారం ఉందా అండి?
మీకేమన్నా కావాలా?
కావాలని మెల్లగా అడుగుతారే నాయన. నాకేమో 2 దుప్పట్లు, అమ్మాయి చింతామణికేమో 2 చీరలు. మా చిత్ర లేదు, దానికేమో లంగా ఓణీలు పట్టుకురండి.
అలాగే కానీ మాకు ఇంకా చిల్లర వెచ్చాల వ్యాపారం కూడా ఉంది.
అయ్యా కావాలని మెల్లగా అడుగుతారే, రాసుకోండి.
మీకేమన్నా కావాలంటే చెప్పు, మోమాట పడద్దు.
నాకే మొహమాటం నాయన, మీ సొమ్ము అయితే మాది కాదా, మా సొమ్ము అయితే మాది కాదా?
ఏమిటి నాయన కలం రాయటం లేదా?
దీనికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ తప్ప, కానీ ముందు స్టార్టింగ్ ఉంటుంది కానీ ఇంకా రాయడం మొదలు పెడితే పేపర్ చినగాల్సిందే. చెప్పండి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
ఎంత సంప్రదాయమైన కుటుంబం ఇది.
పసుపు కుంకుమ.
తమ్ముడు శ్రీరస్తు
శుభమస్తు అవిఘ్నమస్తు. పసుపు కుంకుమ.
ఎంతది?
ఎంతదేమిటి ఉత్తరే రాయండి.
పసుపు కుంకుమ.
కుంకుమ మాకేం కావాలి నాయన? 2 రూపాయల పాలు అంతే.
నేను ఎంత అడుగుతుందో అనుకున్నా, చాలా సింపుల్ ఉండ, సింపుల్. ఎంత పాలు
2 రూపాయల పాలు, 2 రూపాయలు చాలు నాయన, ఎక్కువ వాడు నాయన, మాకేం కావాలి.
ఎక్కువ వాడరా, ఫ్యాట్ వస్తుందనా? 2 రూపాయలు పాలు,
1 రూపాయి పంచదార. అవును, షుగరు పాడు వస్తున్నాయిగా, రూపాయి చాలు
1 రూపాయి. రాసుకోవాలంటే కూడా 1 రూపాయ పంచదార
పంచదార. అర్ధ రూపాయి టీ పొడి
చాలు.
చాలు నాయన.
ఎంత సింపుల్గా ఉన్నారు మీరు.
ఏది సర్ది సర్ది వాడుకుంటాం అవన్నీ.
నేను ఏమో అనుకున్నా, ఎంత ఖర్చు అవుతుందో అనుకున్నా, వీడికి రానిక.
అర్ధ రూపాయి టీ పొడి రాశారా?
టీ పొడి, టీ పొడి
ఒక పావుల యాలక్కాయలు చాలు నాయన, పావుల యాలక్కాయలు చాలు.
చాలా ఒకటే వస్తుంది. పావలా యాలక్కాయ.
బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, 2 బస్తాలు పుట్నాలు, 3 బస్తాలు పంచదార. ఇదేమిటి నోరు గుడ్డి చెంబు తెరిచి అట్ట తెరిచావు? మా భోగం ఇంటి వ్యర్థాలు తీర్చాలంటే బ్రహ్మదేవుడు తరం కాదు. ఇక నీ వల్ల ఏమవుతుంది షావుకారు? నోరు బుడ్డి చెంబు ఆట మూసా.
ఇది బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలే రాసుకుంటుంది. నేను పంపిస్తే కదా మొత్తం పాకం బట్టి పంపిస్తాను.
పంపించండి బాబు, పంపించండి బాబు. అమ్మా నీ ముస్తాబు తేలిందటే. బాబుగారు, మా అమ్మాయి ఏమంటుంది తెలుసా?
ఏమని
ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళేవాడు మన ఇంటికి ఎందుకు వస్తాడు అంటుంది అమ్మాయి.
నాకు తెలియక అడుగుతాను, దాని ఇంటికి వెళ్ళడం తప్పే అంటావా?
తప్ప తప్పున్నారా? మీరెక్కడా? మీ దర్జా ఎక్కడా? మీ టీవీ ఎక్కడా? రాలుగాయమున్న రంగనాయకి ఎక్కడా? బాబు మీ అందము, అబ్బో మీ అందము, మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురతయు, మీ జీవితిలకింప ఏ ఇంటి మిమ్ము వరింపకుండును ఈ క్షితిలోనం. శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర మదన మోహన బృందావన నా చిన్ని కృష్ణ శ్యామ సుందర మదన మోహన బృందావన చిన్ని కృష్ణ, శ్యామ సుందర మదన మోహన బృందావన చిన్ని కృష్ణ. అమ్మా రాయేమిటే బాబు గారు, అమ్మాయి మొన్న మేజవాణి కచేరీలో మిమ్మల్ని చూసిందట.
లత్తప్ప, ముందు సైడ్ చూసిందా వెనక సైడ్ చూసిందా?
అన్ని పాడు మాటలు. మీరు మా ముందు కూర్చుంటే మీ ముందు నేను చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం, కానీ మీ వెనక మేమెందుకుంటాం బాబు గారు? సరసుడ దరి చేరరా, సరసుడ దరి చేరరా, సమయమిదే సరసుడ దరి చేరరా. సరసానికి వేళ చలమేళ చేసేవు, సరసానికి వేళ, సరసానికి వేళ చలమేళ చేసేవు, పిలచిన బిగువటరా, పిలచిన బిగువటరా, అవునవును సరసూడ దరి చేరరా, సరసూడ దరి చేరరా.
వార వార ఆయాసపడ్డావు.
బాబుగారు ఏమిటది? ఏమిటది? ఇది
ఇవా ఇవి తాళం చెవుతులు తప్ప. మొన్న లాక్డౌన్ లో వ్యాపారాలన్నీ మూతపడ్డాయి కదా, మా అబ్బాయిలు అన్ని తీసిపెట్టాయి. ఇది మా పెద్దోడిది, ఇది మా చిన్నోడిది.
ఆహా ఆహా,
లోపల నాది ఉంది, తీయాలా తాళం చెవి?
ఏమిటది? వద్దులే నాయన, అక్కడ పెట్టుకో నాయన. అమ్మాయిని పిలుస్తా, కూర్చోండి బాబు. అమ్మా, నీ ముస్తాబు తేలిందటే రావే.